కనబడుతుందా? ఈ బుజ్జిముండ లోపల ఉండిపోయింది టైర్లోని. ఇది లోపల ఉండిపోయి లోపల సూపుల్ని బొక్కలెట్టేస్తుంది. సో లోపలికి వెళ్దాం రండి. ఏదైనా కొంచెం స్పెషల్ ఉంటేనే చూపిస్తాను. సో మీకు అర్థమైంది కదా, చూసారు కదా మామ, ఇది ఇదన్నమాట. సో ఇలా ఉంది మన ఫుడ్కి వచ్చిన తిప్పలు అన్నమాట. ఇవి గూగుల్ మ్యాప్ ఎటు తీసుకెళ్తుందో ఎలా తీసుకెళ్తుందో కూడా తెలియట్లేదు నాకు. హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ నమస్కారం. ఆల్ ఇండియా ట్రావెలింగ్లో ఈరోజు మనం భీంబెట్కా రాక్ షెల్టర్కి వెళ్తామన్నమాట. ఈరోజు వెళ్దాం, ఇంకా టైం పడుతుంది, అంటే ప్రయాణిస్తూ ఉంటామన్నమాట. చలి ఎలా ఉందంటే మామ, మన ఆంధ్రలో ఎలా ఉందో నాకు తెలియదు కానీ ఓ రాత్ర చుక్కలు చుక్కలు చూపించింది. నిద్ర పట్టలేదు, ఏమీ లేదు. చలికి నాకు మాటలు రావట్లేదు నోట్లోంచి, వణుకు పుట్టేస్తుంది. ఇలా మధ్యప్రదేశ్లో ఇక్కడే ఇలా ఉంటే హిమాచల్ ప్రదేశ్కి వెళ్తే అక్కడ ఎలా ఉంటుందో నాకు అర్థం కావట్లేదు. నాకు చలికి నత్తి కూడా వచ్చేస్తుంది, మాటలు తిరగట్లేదు. ఏం తలుచుకుంటేనే భయం వేస్తుంది. మధ్య హిమాచల్ ప్రదేశ్కి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందని తలుచుకుంటేనే చాలా భయంగా ఉందన్నమాట. ఏమైనా స్లీపింగ్ బ్యాగ్ కానీ ఇంకా ఎక్స్ట్రాగా స్వెటర్ కానీ కొనుక్కోవాలి. మధ్యప్రదేశ్ వచ్చాక మధ్యప్రదేశ్లో త్రీ డేస్ నాకు వరుసగా ప్యాచ్లు ఆడిపోతున్నాయి అన్నమాట రాక్ రైడర్ గారికి. నాకెందుకు ఎందుకు ఆడుతున్నాయో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. రోడ్లు కూడా మంచిగానే ఉన్నాయి. మొన్న ఒకసారి పడ్డది వేయించాను, నిన్న ఒకసారి పడ్డది వేయించాను. సో రాత్రి వస్తే ఇంకా ఇంకో గాలి తగ్గిపోయింది. అంటే లీక్ అవుతుందేమో అనుకుంటున్నా, మరీ హెవీగా తగ్గలేదు కానీ ఎందుకని చెక్ చేయించడం బెస్ట్. సో రాత్రి వచ్చేసేపటికి గాలి లేదన్నమాట. సో ఇప్పుడు టైము ఎనిమిది అవుతుంది మామ. పంక్చర్ షాప్ అయితే తీయలేదు, కానీ గాలి కొట్టాను. గాలి కొట్టిన తర్వాత ఎయిర్ పట్టిస్తే కొంచెం బలంగానే ఉంది. మేబీ గాలి దిగిందేమో అనుకుంటున్నా, చూద్దాం. ఎదరికెళ్ళి కొద్దీ గాలి దిగుతూ ఉంటే పంచర్ అన్నమాట. గాలి దిగకపోతే ఓకే, I'm safe. ఇంకా బ్యాగ్ అయ్యి తగిలించేసుకుని వెళ్ళిపోదాం. ఫుల్లీ రోజు రోజుగా ఉంది మామ మొత్తం మార్కెట్. ఏం సిటీయో ఏంటో నాకు తెలియదు కానీ టిఫిన్ కోసం తెగ నితున్నా. ఇక్కడ ఎవరో టిఫిన్ తినరు అనుకుంటా, టిఫిన్ షాపులు లేవు. హోటల్కి వెళ్ళి అడుగుతుంటే వింతగా చూస్తున్నారు, టిఫిన్ ఉందని అడిగితే వింతగా చూస్తున్నారు అన్నమాట. సో అందరితో పాటే మనం కూడాను.
సో ఈ అన్న అయితే పకోడీ తింటున్నాడు, మనం కూడా ఇవే తిందాం. ఇట్లా ఉన్నాయన్నమాట ఐటమ్స్. సమోసా కిత్నా పైసా?
बीस रुपए का एक, एक दस रुपए का।
एक बीस रुपये, एक दस रुपये, दो दे दो।
चटनी।
हाँ ऐसा। Thank you, thank you so much. So ఇది మామ జస్ట్ సమోసాని చిదిపేసి మసాలా వేసి చట్నీ వేసి ఇచ్చారన్నమాట. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. అది మన పానీపూరిలో తింటాం కదా వాటరు, అదన్నమాట చట్నీ. సమోసా సమోసా మిక్స్ చేసి తినేయటమే, బాగుంది, సూపర్ ఉంది. సో ఇదే మన టిఫిన్ ఈరోజు. తినేసి అదరికి వెళ్ళిపోదాం.
बोलो।
हाय
बागेश्वर धाम, जटाशंकर धाम, खजुराहो धाम, जय मटंगेश्वर धाम।
बागेश्वर धाम, जटाशंकर धाम कोई नहीं जाना, कोई नहीं जाना। जय मतंगेश्वर कोई नहीं जाना।
సో తాగడానికి ఎలా ఉంటాయన్నమాట ఇక్కడ, జస్ట్ ఇలా పట్టుకోవటం, తాగేయటం.
अच्छा लगा। Bye brother.
So గడ్డం తీసేస్తున్నా, ఫుల్ అయిందన్నమాట. తీసేసిన తర్వాత చూద్దాం ఎలా ఉంటుందో. అన్న అన్నలాగా వేసేయమన్నా అంతే.
My channel, my YouTube channel Bundeli Baba Suraj के नाम से सब्सक्राइब करें, शेयर करें, वीडियो को जरूर देखें। कॉमेडी चैनल है, मैं कॉमेडी वीडियो बनाता हूँ।
ఎలా ఉంది, బాగుందా? అన్న మంచిగా చేశాడు.
हाय।
సేవింగ్కి థర్టీ రూపీస్ తీసుకున్నాడు అన్నమాట. ఇంకోటి ఏంటంటే సైకిల్లో గాలి తగ్గిపోతుంది, తీసుకొచ్చాను. మన రాక్ రైడర్ కూడా అక్కడ ఉన్నాడు అన్నమాట.
हाय।
హాయ్.
బాగుంది. ఇక దారిలో అందరినీ మీట్ అవుతూ అందరికీ హాయ్ చెప్తూ అందరికీ బాయ్ చెప్తూ వెళ్ళిపోతున్నాను. సో చెక్ చేస్తున్నాం ప్యాచి ఉందా లేదని, ఎందుకంటే గాలి తగ్గుతుంది అనమాట. అదిగో ఉంది, పడ్డది పడ్డది. అయ్యో బాబోయ్, ఎందుకు ఇలా ప్యాచి పడిపోతుందో నాకు అర్థం కావట్లేదు. డైలీ ప్యాచి పడిపోతుంది. టైర్లో ఏమైనా ఉందా ఏంటి తెలియట్లేదు. ఏక్ బార్ టైర్ చెక్ కరో భయ్యా మంచి.
कांटा होना।
సో ఎందుకులా అని మీకు చూపించలే. డైలీ ప్యాచి పడిపోతుంది, డైలీ రెండు రోజులు ప్యాచి పడిపోయింది. నిన్న ప్యాచి పడ్డది, ఈరోజు ప్యాచి పడ్డది, మూడు రోజులు వరుసగా. ఈరోజు అంతా టైం వేస్ట్ అన్నమాట, ఫుల్గా టైం వేస్ట్ అయింది. చూద్దాం. నేను రంపంతో కోసేస్తున్నాడు ఏంట్రా బాబు, ఎవరైనా దాంతో దీంతో గీకుతారు బొరుకు పేపర్ తోటి. ఇతను ఏకంగా రంపంతో కోసేస్తున్నాడు. అయ్యో, ఒక్కొక్కరికి ఒక్కొక్క టెక్నిక్ అన్నమాట, ఒక్కొక్క దుక్కున ఒక్కొక్క విధానం చేసే పనిలో మంచిగా ఉందన్నమాట. ఇది ఎక్కడ పద్ధతిరా బాబు, రంపంతో గీకేస్తున్నాడు. టైరా లేదంటే ఇనుపు మొక్క అన్న నాకు అర్థం అవ్వట్లేదు. లోపల ఉండిపోయింది. Thank you, thank you so much. కనబడుతుందా ఈ బుజ్జిముండ లోపల ఉండిపోయింది టైర్లోని. ఇది లోపల ఉండిపోయి లోపల సూపుల్ని బొక్కలెట్టేస్తుంది. ఏమా వరుసగా మూడు రోజులు అన్నమాట పొడిచేస్తుంది. నేను ఆల్రెడీ చెప్పాను డైలీ పంచర్ పడుతుంది, టైర్ చెక్ చేయండి మంచిగా అని చెప్తే నెతికి నెతికి ఏమి లేదురా బాబు అన్నాడు. ఇతను కూడా నెతికాడు, ఏమి లేదన్నాడు. మళ్ళీ నెతకరా బాబు, డైలీ ఎందుకు పంచర్ అడిపోతుంది, మంచి రోడ్డు మీద వస్తున్నా అని చెప్పా. మళ్ళీ చెక్ చేస్తే ఉందన్నమాట. Thank God. లేదంటే మళ్ళీ పంచరే, మళ్ళీ పంచర్ పడిపోద్ది, మళ్ళీ నేను నెత్తుకోవాల్సిందే. సో మామ ఇప్పుడు వీడియో రోడ్డు వెళ్తే విలేజెస్ తీయడానికి అవ్వట్లేదు కాబట్టి ఇక్కడ ఆగి ఒక విలేజ్ షూట్ చేస్తున్నా. అంటే విలేజ్లో హౌసెస్ ఎలా ఉంటాయి, మధ్యప్రదేశ్లో హౌసెస్ ఎలా ఉంటాయి అనేది మీకు శాంపుల్ చూపిస్తాను అనమాట. ఎదరికెళ్ళి కొలిది ఎదరికెళ్ళి కొలిది ఇంకా చూపిస్తాను. సో అన్న వాళ్ళు అన్నమాట.
हेलो, गांव चौका। कदे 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 हेलो।
బాయ్ కర్దే బాయ్ కర్దే. సో ఇంటి ముందు కూడా అలుక్కుంటున్నారు అన్నమాట. సో ఇంటికి ఏంటంటే వన్ సైడ్ మాత్రం జస్ట్ ఇట్లా ఉంచేస్తున్నారు, పెయింట్ వేయట్లేదు, ప్లాస్టింగ్ చేయట్లేదు. కానీ ఫ్రంట్ మాత్రం పెయింటింగ్ వేసుకుని మంచిగా ఉంచుకుంటున్నారు అనమాట. సో లోపలికి వెళ్దాం రండి. villages ఇట్లా ఉందన్నమాట. సో లోపలలాగా ప్రతిదీ ఖాళీగా ఉంటుంది అన్నమాట. జస్ట్ హౌసెస్ ఇది. ఇంకా లోపలికి వెళ్ళొద్దు, మంచిగా ఉండదు. హాయ్.
ఇక్కడ ఏంటంటే కొంచెం మట్టితో అలుకుతున్నారు అన్నమాట. అలికి ఇలా గీసుకుంటారు అన్నమాట, పెయింటింగ్ వేసుకుంటున్నారు, ముగ్గులు కూడా వేసుకుంటున్నారు అన్నమాట. సో ప్రతి ఇంటికాడ కూడా ఇలాగ ఉంటుంది అన్నమాట, మ్యాక్సిమం బాగుంటుంది. సో చూశారు కదా, ఈ ఇల్లు కూడా అంతే, మనకి సైడ్స్ ఇలా ఉంటాయన్నమాట. అంత ఓపెన్, ప్లాస్టింగ్ లేదు ఏమి ఉండదు. సో ఇట్లా చూస్తే మామ ఇంగో మొత్తం హౌసెస్ చూడండి, మొత్తం త్రీ సైడ్స్ కూడా ప్లాస్టింగ్ ఉండదు అన్నమాట. ఓపెన్ పెట్టేస్తారు ఇలాగా, అంటే ప్లాస్టింగ్ చేసుకోరు, మోస్ట్లీ ప్లాస్టింగ్ లేకుండా మామూలుగా ఇటుకలు అలాగ వదిలేస్తారన్నమాట. ఓన్లీ ఫ్రంట్ సైడ్ మాత్రమే మంచిగా ప్లాస్టింగ్ చేసుకొని రంగు వేసుకుంటారు. ఇంకో చూస్తే క్లియర్గా మీకు అర్థమవుతుంది కదా, సేమ్ అన్నీ ఏ స్ట్రక్చర్లు ఉంటాయన్నమాట. అంతా ఇలా ఉంటుంది విలేజెస్లో. మంచిగా ఉంది, బాగుంది. ఏదైనా కొంచెం స్పెషల్ ఉంటేనే చూపిస్తాను. సో మీకు అర్థమైంది కదా, మధ్యప్రదేశ్లో విలేజెస్ యొక్క స్ట్రక్చర్స్ ఇవి అన్నమాట. ఇట్లానే ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే అన్నమాట. సో నేనున్న డిస్టిక్లో అయితే ఇలా ఉంది, వేరే డిస్టిక్కి వెళ్తే వేరే డిస్టిక్లో చూద్దాం ఎలా ఉంటుందో. మళ్ళీ ఇంటి ముందు కూడా మంచిగా పెయింటింగ్ వేసుకుంటున్నారు, యా గు ముగ్గుతో పెయింటింగ్ బాగుంటుంది, మంచిగా ఉంది చూడడానికి. అంటే ఇప్పుడు కూడా మట్టితో అలుక్కుంటున్నారు అన్నమాట, అలుగుతున్నారు, మంచిగా ఉంది.
रिश्ता पक्का होना है आज।
తుమారా దాది హౌసే.
हाँ दादी हाउस
సో ఇదిగా మా అమ్మ వీళ్ళ నానమ్మ హౌస్ అంట. మంచిగా ఉంది. అచ్చా
आज रिश्ता होना है यहाँ पे।
సో ఇదిగో మామ చెప్పాను కదా, ఇలాగా ప్రతి ఇంటి దగ్గర కూడా మంచిగా పేడతో అలుగుతారు, అలుక్కోండి. ఇది సున్నంతో ఇలా డిజైన్లు వేసుకుంటున్నారు అన్నమాట. ఇంటి ముందును కొంతమంది ఇంటి లోపల కూడా ఉంటున్నాయి అన్నమాట, అలాగా బాగుంది. సో villages అయితే చూపించాలనుకున్నాను మధ్యప్రదేశ్లో, చూపించేశాను. సో మీకు అంతా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. బాయ్.
एम पी के भोले
ఆహా,
राजा राम
भांग वाले।
ఓకే ఓకే, అభి దేకా.
पीता हूँ मैं।
Okay okay. So అది మామ మ్యాటర్ అర్థమైంది కదా. అక్కడ వీడియోస్ తీస్తూ మాట్లాడుతుంటే అన్న వాళ్ళు కొద్దిగా డిస్టర్బ్ చేశారన్నమాట. సో మాట్లాడలేకపోయాను. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒక ఊర్లో ఒక పద్ధతి ఉంటే అదే పద్ధతి ఫాలో అవుతారన్నమాట. వీళ్ళకి డబ్బులు లేవనో వేరే లేదనో కాదు, అంతా ఇల్లు కట్టుకున్న తర్వాత జస్ట్ ప్లాస్టింగ్ చేయించుకోలేరా? చేసుకోగలరు. కాకపోతే ఇక్కడ పద్ధతి ఏంటో మనకు తెలియదు కానీ ఫాలో అయిపోతున్నారు. జస్ట్ అలా ఫుల్గా వదిలేస్తున్నారు అన్నమాట. సైడ్స్ అలాగే బ్యాక్ సైడ్ కూడా ప్లాస్టింగ్ చేయకుండా వదిలేస్తున్నారు. ఫ్రంట్ సైడ్ మాత్రం కొద్దిగా ప్లాస్టింగ్ చేసుకొని మంచిగా కలర్ కలర్స్ వేసుకుంటున్నారు అన్నమాట. ఒక ఇల్లే కాదు, చాలా వరకు ఇల్లు అన్న అలాగ ఉంటున్నాయి. ఇంకంతే, చూశారు కదా. సో మంచిగా అనిపించింది అన్నమాట, బాగుంది. బేసిక్గా ఫుడ్ నాకు ఎటు దొరకట్లేదు మామ, చాలా దారుణంగా ఉంది. నూడిల్స్ అయితే పది రూపాయలు అంట, చిన్న కుక్క ఇచ్చారు, తినేసాను. ఇంక ఇది తీసుకుంటున్నా, ఇది పదిహేను రూపాయలు అంట. దాన్ని అడ్డంగా చీల్చేసి లోపల దోసకేసి పోసాడు బ్రెడ్ అయితే. తర్వాత క్యాబేజీ తురుము వేసేసాడు, మసాలా గసాలా పోస్తున్నాడు ఇప్పుడైతే అందులోని. మళ్ళీ దోశ, ఎర్రటి దోశ వేస్తున్నాడు, మళ్ళీ పచ్చడి సాస్ వేస్తున్నాడు అన్నమాట. ఇంకా ఎండిపోయిన మిర్చిది, ఎర్రగున్న మిర్చిది పోసాడు. ఒక తెల్లటి పేస్ట్ వేస్తున్నాడు అన్నమాట. తెల్లటి పేస్ట్ వేసి అది నాకు కదా. ఇదన్నమాట ఈరోజు మన డిన్నరు, సారీ ఇదన్నమాట మన లంచ్ అన్నమాట. ఆల్రెడీ పది రూపాయలకి లంచ్ పప్పు తిన్నాను, ఇప్పుడు ఇదన్నమాట. చూశారు కదా మామ, ఇది ఇదన్నమాట. సో ఇలా ఉంది మన ఫుడ్కి వచ్చిన తిప్పలు అన్నమాట ఇవి. ఇది పదిహేను రూపాయలు. ఏది చూసేంత కలర్ఫుల్గా లేదులే టేస్ట్, ఏదో నార్మల్. అన్ని విధాలుగా వేసినా కూడా దేని టేస్ట్ దానిదే, ఇది పెద్ద ఇదిగా లేదన్నమాట. అడ్జస్ట్ అయిపోవడం ఏం చేస్తాం, ట్రావెలింగ్లు ఇవన్నీ తప్పవు. లో బడ్జెట్ ట్రావెలింగ్ అంటే అస్సలు తప్పవు అన్నమాట. దొరికింది దొరికినట్టే తినాలి, బాగున్నా బాగోపోయినా కడుపు నింపుకోవాలి. అది మరి ఉంటా, బాయ్ బాయ్. ఇంకో ఫ్రంట్ మాత్రం మంచి కలరింగ్ హడావిడి చూసారా. వాకలు మాత్రం చాలా నీట్గా ఉంచుకుంటున్నారు మామ. ఇంకో ఇగో వాకలు మొత్తం మంచిగా అలికి ముగ్గులు వేసుకుని ఉంచుకుంటున్నారు అన్నమాట. బాగున్నాయి. ఇక్కడ ఉన్న పీపుల్స్తో మాట్లాడి వాళ్ళ యొక్క లైఫ్ స్టైలు, వాళ్ళ యొక్క ఫుడ్ స్టైలు అవన్నీ చూపించాలని ఉంది కానీ అవ్వని పని. ఎందుకంటే లాంగ్వేజ్ ప్రాబ్లం మామ. లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్నప్పుడు మనం ఏం చేయలేం. మా వాళ్ళు చెప్పింది మనకు అర్థం కాదు, మనం అడిగేది వాళ్ళకి అర్థం కాదు అన్నమాట.
మినిమం హిందీ రాకుండా భారతయాత్ర చేస్తున్నానంటే హిందీ నేర్చుకోవాలబ్బా, హిందీ ఉండాలి పక్కా. మనం భారతదేశంలో బతకాలంటే హిందీ వచ్చి ఉండాలన్నమాట. గూగుల్ మ్యాప్ ఎటు తీసుకెళ్తుందో ఎలా తీసుకెళ్తుందో కూడా తెలియట్లేదు నాకు. మొత్తం కొండ మీద ఉన్న అసలు మొత్తం ఏంటి ప్రాంతం ఏంటి కూడా అర్థం అవ్వట్లేదు. చాలా దారుణంగా ఉంది. అసలు వెళ్తున్న రూట్ కరెక్టో రాంగో కూడా తెలియట్లేదు. చూడండి హౌసెస్ ఎలా ఉన్నాయో. ఒక్కొక్క పెంకు ఎలా ఉందంటే చాలా పెద్ద పెద్ద పెంకు అన్నమాట. చూసారా, అంగో పెంకులు కాదు, అబ్బా తగిలేసింది.
Rajaram Yadav, Rajaram Yadav.
Rajaram Yadav, nice to meet you sir.
हाँ जी सर।
ఈ విలేజ్ కా నామ్, గావ్ కా నామ్?
मदन तला है, मदन तला है।
మదన్ తలై. సో మదన్ తలై అంట.
हाँ।
సో మంచిగా ఉంది. ఏందో మామ ఎటు వెళ్తున్నానో ఎలా వెళ్తున్నానో కూడా అర్థం అవ్వట్లేదు. ఈ ప్లేస్ ఏంటో కూడా తెలియట్లేదు అన్నమాట. ఎలాగెళ్ళినా ప్రాబ్లం అవుతుంది. హైవేల మీద వెళ్తే కంటెంట్ ఉండదు. పల్లెటూరు సైడ్ వస్తేనేమో మ్యాప్ చంపేద్ది నన్ను, అటు తిప్పుతుంది ఇటు తిప్పుతుంది. లొకేషన్కి అయితే తీసుకెళ్తుందిలే కానీ ఒక రోజులో వెళ్ళాల్సిన వాళ్ళని రెండు మూడు రోజులు పడుతుంది అనమాట, అంతే తేడా. ఇక చుట్టూ కొండ ప్రాంతం మొత్తం. అసలు ఎక్కడో రేరుగా ఒక విలేజ్ తగులుతుంది, అది కూడా నాలుగైదు కొంపలు ఉంటున్నాయి అన్నమాట. పది పదిహేను కిలోమీటర్లు వస్తాయి ఈ విలేజ్ తగిలింది. ఇప్పుడు చూశారు కదా, ఇప్పుడు ఇంకెంత దూరం వెళ్ళాలో. ఎంత దూరం అయినా పర్లేదు కానీ సాయంత్రంకి ఏదైనా ఊరు తగలాలి. ఊరు తగలకుండా ఇలా ఉందంటే బిస్కెట్టే. ఇంకేంటంటే మనకి ఇప్పుడు టైం వచ్చి రెండు అవుతుంది. ఇప్పుడు ట్రావెలింగ్ నా ఒక్కడికి ఎలా ఉంటుందా లేకపోతే అందరికి ఎలా ఉంటుందా నాకు అర్థం అవ్వట్లేదు. చూసారా ప్లేస్ ఎలా ఉందని, చాలా రిస్కీ రిస్కీగా ఉందన్నమాట. సరే మరి మెల్లగా వెళ్ళిపోదాం పదండి.
అది కూడా మామ కనబడుతుందా? ఇప్పుడు ఇప్పటికీ ఎప్పుడో మా అమ్మమ్మ కాలం నాటి టైంలో చూసాను అన్నమాట. ఈ ఇలాగా పేడతో అలకటం అన్నమాట. అరుగులు, గుమ్మాలు, మెట్లు అన్నీ పేడతో అలికేవారు అన్నమాట. సో ఇక్కడ మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. సో వాకల్ని పేడతో అలికి పెయింటింగ్ వేస్తున్నారు అన్నమాట, స్కేట్ టైప్లో. చూపించాను కదా మార్నింగ్. ఇప్పటికీ పేడతో అలుకుతున్నారంటే గ్రేటే మరి. ఎప్పుడో మా అమ్మమ్మ కాలం నాటి టైంలో చూశాను అది, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. ఇంకా పాత పద్ధతి ఫాలో అవుతున్నారు అన్నమాట. మంచిగా ఉంది. సో మీకు చూపించింది కొంతవరకే, నేను చూసింది ఎక్కువ అన్నమాట హౌసెస్. నాకు భలేగా అనిపిస్తుంది చూస్తుంటే, భలే ముచ్చటేస్తుంది అన్నమాట. పేడ తలకటం చాలా బాగుంది, మంచిగా ఉంది. ఇదంతా ఫారెస్ట్ అన్నమాట. ఒక ఇరవై కిలోమీటర్ల మాత్రం ఫారెస్ట్ ఉంది. సో ఇప్పుడు టైం వచ్చి ఐదు అవుతుంది అన్నమాట. చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ స్టే ఓకే, ఇక్కడ ఉండిపోతున్నా. చెప్పడానికి అయితే ఇంకేం లేదు. ఈరోజు వీడియో అయితే ఇంతే. వీడియో ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటా మరి, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.